ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యుల అనుభవాల గురించి తెలుసుకోవటం అంటే పూర్వజన్మ సుకృతమే అది. పూర్ణావతారులు కారణజన్ములైన శ్రీ పూర్ణానంద స్వామి కరుణామృత సాగరులు. వారి అక్షయ భాండాగారం నుండి ఎవరు ఏది ఎంత కావాలంటే అంత పొందవచ్చు. కానీ కర్మజీవులు ప్రారబ్ధపరులైన మానవుల్లో చాలామంది రంగురంగుల గాజు ముక్కల వంటి అశాశ్వతం, నశ్వరం, అశాంతియుతమైన సంసార సుఖభోగాలను, పరువు ప్రతిష్టలను కాంక్షిస్తారు. కానీ శాశ్వతం, అనశ్వరం, శాంతిప్రదమైన మంత్రోపాసన, యజ్ఞ తపోదీక్ష వంటి వజ్రాలను కాంక్షించేవారు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి నిత్య సత్యులు, అవినాశులైన పరమాత్మ అవతారులు ఎవరైతే తమ అత్యుత్తమైన ఆదర్శానికి అనుగుణంగా తమ వద్దకు అడుగులు వేస్తారో అంటే వారిపై తమ కృపా కరుణా కటాక్షాలను కురిపిస్తూ ఉంటారు, అమోఘంగా అనుగ్రహిస్తారు. శివశంకరయాజులు గారు అంటే శ్రీ పూర్ణానంద స్వామి వారు ఎక్కువ వాత్సల్యం చూపిస్తూ ఉండేవారు. ఈ శివశంకరయాజుల వారే మన అప్పస్వామి గారు. ఆయన కోరినా కోరకపోయినా ఒకదాని తర్వాత మరొక దీక్షను ప్రసాదిస్తూ ఉండేవారు స్వామీజీ. ఇలా ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో అప్పాస్వామి గారికి మహారుద్రయాగం చేయాలనే తలంపు వచ్చింది. పదమూడు వందల ముప్పై ఒక్క రుద్రయాగం ఒక మహారుద్రయాగం. ఎప్పటి మాదిరిగానే అప్పాస్వామి గారు ఈ విషయం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి విన్నవించగా వారు అన్నారు, అది అలా కాదు, మహారుద్రయాగం అలా ఊరకనే చేయకూడదు. ఒక సంవత్సర కాలం సద్యోజాత్యాది మంత్రాలు దీక్షతో చేసిన తర్వాత మహారుద్రయాగం చేయాలి అని ఉపదేశించారు. అలా అప్పాస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామి వారి ఆజ్ఞానుసారంగా ఒక సంవత్సర కాలం నిత్యము రుద్రయాగం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం నవంబర్ నెలలో అప్పాస్వామి గారి ఇంటి దగ్గరలో ఉన్న శివబాలయోగి గారి ఆశ్రమ ప్రాంగణంలో పదకొండు మంది ఋత్విక్కులతో పదకొండు రోజులు ఆ గొప్ప మహారుద్రయాగం శ్రీ పూర్ణానంద స్వామి వారి అనుగ్రహంతో అతి దివ్యంగా ముగించారు. ఆ తర్వాత అప్పాస్వామి గారు తన దగ్గరున్న సుబ్బయ్య గారితో కలిసి స్వామీజీ దర్శనార్థం ఆశ్రమానికి వెళ్ళారు. వారు అప్పుడు తమ గది వెనకనున్న వేప చెట్టు నీడలో కూర్చుని ఉన్నారు. అప్పుడక్కడ సావిత్రి, ఇంకా కొంతమంది భక్తులు ఉన్నారు. అప్పుడు సమయం ఉదయం పదకొండు గంటలు అయింది. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారికి అప్పాస్వామి గారు సాష్టాంగ ప్రణామం చేసి, అప్ప, మీ దయ వల్ల మహారుద్రయాగం ముగించాను అని చెప్పారు. అప్పుడు స్వామీజీ అప్పాస్వామిని ఒకసారి అలా ఇలా చూసి, నీకు రుద్రసిద్ధి అయ్యింది అని సంతోషంగా అంటూ వారు కప్పుకున్న పై కాషాయ వస్త్రం తీసి అప్పాస్వామి గారికి కప్పి అనుగ్రహించారు. ఆ సమయంలో అప్పాస్వామి గారికి కలిగినటువంటి సంతృప్తి, ఆత్మానందం వర్ణనాతీతం. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామి వారు ఆ అప్పాస్వామి గారితో అన్నారు, ఆ మహారుద్రయాగ భస్మంతో ఒక శివలింగం తయారు చేసి వారి ఇదివరలో ప్రసాదించిన బంగారు బిల్వపత్రం ఎక్కడైనా పోగొట్టుకుంటాననే ఉద్దేశంతో అది ఆ భస్మలింగంలో నిక్షిప్తం చేయమని ఆదేశించారు. అలా తయారు చేసిన భస్మలింగానికి వెండి కవచం కూడా చేయించి అది పూజలో పెట్టుకుని నిత్యం పూజ, అర్చన వంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తుండు అని సూచించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. మహద్గురు శ్రీ పూర్ణానందులుగా మనకు కనిపించే శ్రీవారు అసలు అపర కైలాసవాసులేనని నిరూపించిన తన అనుభవాన్ని అప్పాస్వామి గారు వివరించారు. అయితే కేవలం వారు శివుడే కాదు, ప్రత్యక్షంగా సర్వదేవతా స్వరూపులని నిరూపించే దివ్యానుభవాలు కూడా ఎన్నో పొందారు అప్పాస్వామి గారు. ఆ విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిత్యం అందిస్తున్న HOMAGANDHI CREATIONS YouTube channel join button, thanks button ద్వారా మీ సహాయ సహకారాల్ని అందిస్తారు కదూ. HOMAGANDHI CREATIONS YouTube channel ప్లేలిస్టులో మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి, అలాగే గుప్తయోగి శ్రీ రాఖాడీ బాబా వారి వీడియోలు సిద్ధంగా ఉన్నాయి. వీటిని వీక్షించి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు, అలాగే గుప్తయోగి శ్రీ రాఖాడీ బాబా వారి అనుగ్రహం పొందండి.